SPR Reddy YouTube channel. SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు, ప్రతి ఒక్క కస్టమర్లకు పేరు పేరున నా యొక్క మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది మన వీడియోని చూసి రెస్పాండ్ అవుతున్నారు, చాలామంది కాల్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఈరోజు మనకు ఏమేమి సామాన్లు వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. మనకైతే ఈరోజు కార్ స్పేర్స్ అయితే చాలా స్పేర్స్, ఫిల్టర్స్ చాలా వచ్చినాయి. అంతకన్నా ముందు ఈ వీడియో ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, షేర్ చేయలేదో, ఫార్వర్డ్ చేయలేదో వాళ్ళందరూ ఒక్కసారి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you so much. Let's go start. ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, రండి. ఇది మనది ఎంట్రన్స్, లోపలికి పోయేది. మనకు చూసినట్టయితే ఈరోజు చాలా స్పేర్స్ అయితే వచ్చినాయి, ఫిల్టర్స్ అయితే వచ్చినాయి. యాక్చువల్లీ ఇవి నిన్ననే వచ్చినాయి. నిన్న చూస్తే చేద్దామంటే కొద్దిగా బద్ధకంగా ఉండి చేయలేకపోయినాము. ఇవి వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఇవి వచ్చేసి అశోక్ లేలాండ్ దోస్తు డిస్కులు వచ్చేసి మన దగ్గర డిస్కులు ఉంటాయి, డ్రమ్ములు ఉంటాయండి. ఇవి వచ్చేసి డిస్కులలో కూడా 2 టైప్స్ ఉన్నాయి. డిస్క్లలో వచ్చేసి మనకు 4 హోల్ ఉంటుంది, 5 హోల్ ఉంటుంది. ఈ రెండు బడా దోస్త్ అని చిన్న దోస్త్ అని 2 టైప్స్ ఉంటాయి మన దగ్గర. 2 టైప్స్ అవైలబుల్ ఉంటాయి. దోస్తు అంటే మనము డిస్కులు అంటే ఓన్లీ మనం చెప్పేది ఏంటంటే ఏ బండి అంటే 4 హోల్లా 5 హోల్లా అంతే తేడా, వేరేది ఏం లేదు. రెండు రకాలు మన దగ్గర ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి బ్రీజా డిస్క్ అండి. ముందర ఫ్రంట్ ఎస్ క్రాస్కి వస్తుంది, S4కి వస్తుంది, బ్రీజాకి వస్తుంది. ఈ మూడు బండ్లకు అవైలబుల్ ఉంటుందండి ఫ్రంట్ డిస్కులు వచ్చేది ఇవి. అట్లనే షిఫ్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. షిఫ్ట్ది ఎర్టిగా మళ్ళీ అది డిఫరెంట్ అండి. షిఫ్ట్ది ఎర్టిగా మ్యాక్సిమం ఒకటే వస్తుంది. అట్లనే ఇది వచ్చేసి Mahindra Maximo front shock absorber plate అండి. ఇది ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ ప్లేట్ వస్తుంది, ఇది మీరు చూడొచ్చు. అట్లనే వచ్చేసి స్కార్పియోలో మూడు రకాలు బ్రేక్ ప్యాడ్స్ ఉన్నాయి. ఆ మూడు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. స్కార్పియోలో వచ్చేసి స్కార్పియో చిన్నది ఒకటి వస్తుంది, పెద్దది ఒకటి వస్తుంది, మళ్ళీ డిఫరెంట్ ఒకటి ఉంటుంది. మూడు రకాలు బ్రేక్ ప్యాడ్లు ఉంటాయండి. మనం ఎక్కువ మ్యాక్సిమం బ్రేక్ ప్యాడ్లు యూజ్ చేసేది ఎక్కువ టీవీఎస్ఏ యూజ్ చేస్తాము, వేరేదైతే ప్రిఫర్ చేయట్లేదు. అలాగే వచ్చేసి ఇనోవా బ్రేక్ ప్యాడ్స్. ఇనోవాలో కూడా క్రెస్టా ఒకటి ఉంటుంది, ఇనోవా ఉంటుంది. ఈ రెండే డిఫరెంట్, ఈ రెండే మోడళ్ళు ఉంటాయి. మ్యాక్సిమం వచ్చేసి ఇనోవాది వచ్చేసి ఇనోవాది ఓల్డ్ మోడల్కు అన్నిటికీ ఒకటే వస్తుంది. ఏదైతే క్రెస్టా ఉందో అది డిఫరెంట్ ఉంటుంది. ఓల్డ్ ఫార్చునర్ కూడా నీకు ఇనోవాదే బ్రేక్ ప్యాడ్స్ వస్తాయి.
అలాగే అశోక్ లీలాండ్ దోస్తు, అశోక్ లీలాండ్ దోస్తులో కూడా మనకు డిఫరెంట్ కలర్లు ఉంటాయి. ఒకటి బడా దోస్త్ అని, ఒకటి రెగ్యులర్ దోస్త్ అని. బడా దోస్తుది లెంత్ ఇంత డిఫరెంట్ ఉంటుంది. ఇది బడా దోస్త్ వచ్చేసి, రెగ్యులర్ది వచ్చేసి చిన్నగా వస్తుంది. ఇండికా విస్టాకు కూడా అదే వస్తుంది. ఇన్నోవా. అట్లనే వచ్చేసి మనకు స్కార్పియో, ఇదో టైపు. ఇందాక చూపించిందేమో కొంచెం చిన్న ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది. ఇది చూడండి, స్కార్పియో ఇంత పెద్దగా వస్తుంది. ఇంకోటి ఏమో చిన్నగా వస్తుంది. మీరు చూడొచ్చు. ఇవన్నీ మన దగ్గర ఆల్మోస్ట్ టీవీఎస్ఎల్ని ఎక్కువ మనం ప్రిఫర్ చేస్తాము, ఎక్కువ టీవీఎస్ఎల్ని పెడతాము. అలాగే ఇది రెగ్యులర్ వచ్చేసి Swift Dzire, Swift Dzire, old model Swift, new model Swift, Ritz, చాలా బండ్లకి ఇవే వస్తుంది. ఓల్డ్ ఎర్టిగా అన్నిటికీ ఇవే వస్తుంది. మళ్ళీ పెట్రోల్ బండికి వచ్చేసి డిఫరెంట్. ఇవన్నీ స్విఫ్ట్ డీజర్. ఇది వచ్చేసి జైలో బొలెరో ఒకటే వస్తుంది. జైలో బొలెరోది కూడా ఇంకొక డిఫరెంట్ ఒకటి ఉంటుంది, జైలోకు వేరే ఉంటుంది. కొన్నిటికి కాంబినేషన్ వచ్చేసి బొలెరో జైలో రెండింటి కలిపి ఒకటి వస్తుంది. మీకు ఎలా అంటే ఇది జైలో ఓల్డ్ బొలెరో కూడా ఇదే వస్తుంది. జైలో ఈ టైప్లో ఉంటుంది. అట్లాగనే మళ్ళీ కొన్ని బొలెరోలకు వచ్చేసి మనకు వెనకాల వచ్చేసి స్ప్రింగ్ టైప్ వస్తుంది. ఒక స్ప్రింగ్ ఉంటుంది, ఈడ కొంచెం పెద్దగా వస్తుంది. ఇవి కూడా ఉన్నాయి, చూద్దాము. అలాగే జైలో బొలెరో ఇది ఒకటే సేమ్ టైప్. స్కార్పియో ఇది చిన్న మోడల్. స్కార్పియోది ఎల్లాక మీకు చూపించింది పెద్దది, ఇది చిన్న మోడల్. మనకు ఆల్మోస్ట్ అన్ని కార్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మ్యాక్సిమం 90% బండ్లు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ట్రాన్స్ఫర్ బొలెరో, ఇది ఒక టైప్. ఇది ఉన్నది, ఇది బొలెరో మనకి ఎల్లాక చూపించినట్టు స్ప్రింగ్ ఉంటుందని చూపించి చెప్పాను కదా, ఇగో ఇలా ఉంటుంది. ఇంకోటేమో జైలోకు బొలెరోకు అది ఓల్డ్ మోడల్ వస్తుంది, బొలెరోకి ఇంకొక మోడల్ వస్తుంది. ఇది చూడండి, ఈ స్ప్రింగ్ టైప్ వస్తుంది. ఈ పైకి ఏదైతే ఉన్నదో ఇది సైడ్లకి ఇలా ఉండేసి కింద స్ప్రింగ్ ఉంటుంది. ఇవన్నీ బొలెరో. బొలెరో ఇంకే బండికి వస్తుందంటే టిఎంఎల్ కూడా బొలెరోకి వస్తుంది. టిఎంఎల్ వచ్చేసి 2007 మోడల్. టిఎంఎల్ కూడా ట్రాన్స్ టిఎంఎల్ కూడా వస్తుంది. టిఎంఎల్ బండికి కూడా వస్తుంది 2007 మోడల్కి వచ్చేసి. అలాగే ఇది వచ్చేసి ఇది మోటార్ అండి. ఇది యూనివర్సల్ వచ్చే మోటార్. ఇది వచ్చేసి లోపల మనకు వైపర్ మోటార్ అంటారు దీన్ని. వైపర్ మోటార్ మనకి ఏదైతుందో యూనివర్సల్, ఇవైతే మనం తెప్పించింది మాత్రం యూనివర్సల్గా ఇది అన్నిటికీ పనిచేస్తుంది. ఆల్మోస్ట్ చాలా బండ్లకు వచ్చేస్తుంది. ఇది యూనివర్సల్, మీరు చూడొచ్చు. అట్లనే మహేంద్ర మ్యాక్సిమో, మహేంద్ర మ్యాక్సిమో వచ్చేసి ఎయిర్ క్లీనర్ పైపు. ఇదేమో రెగ్యులర్ వచ్చేది, ఓల్డ్ మోడల్. ఇది వచ్చేసి రెగ్యులర్. అలాగే మళ్ళీ సుప్రోకు మహేంద్ర మ్యాక్సిమో లేటెస్ట్ మోడల్ కూడా ఇంకోటి ఉంటుంది, అది లెంత్ పెద్దగా ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ఇది లేటెస్ట్ మోడల్. ఇంకోటి వచ్చేసి ఇది లెంత్ పెద్దగా ఉంటుంది, అది వచ్చేసి న్యూ మోడల్ అండి. అట్లాగే ఇది ఇండిగో ఆయిల్ ఫిల్టరు మీరు చూడొచ్చు. ఇండిగో ఆయిల్ ఫిల్టరు డీజిల్ బండికి, అట్లాగే టియాగో డీజిల్ బండికి కూడా ఇదే వస్తుంది. ఇంకా 3-4 బండ్లకి ఇదే వస్తుంది టియాగో ఇండిగో ఆయిల్ ఫిల్టరే. టియాగో డీజిల్ బండికి ఇదే వస్తుంది. Suitable for Indigo oil filter వస్తుంది. అలాగే ఇండికా ఆయిల్ క్యాప్ అండి. ఇది Indica oil cap same Tata Ace లెక్కనే ఉంటుంది ఆయిల్ క్యాప్. కాకపోతే ఇదేమో పెద్దగా ఉంటుంది, అదేమో చిన్న ఉంటుంది ఆయిల్ క్యాప్. ఇదేమో టాటా ఏసీ రేడియేటర్ క్యాప్ అండి. టాటా ఏసీ రేడియేటర్ క్యాప్ చాలా బండ్లకి వస్తుంది. ఈ బండి ఆ బండి అని కాకుండా చాలా బండ్ల కార్లు కూడా చాలా సూటబుల్ అవుతుందండి ఇది. లహారా ఆయిల్ ఫిల్టర్ వచ్చేసి చూడు, లహారా ఆయిల్ ఫిల్టర్లు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇది ఇప్పటిదాకా మాక్సిమం ఎంతో మంది అడిగారు, ఇప్పటిదాకా తెప్పియలేదు నేను యాక్చువల్లీ. ఇది లహారా ఆయిల్ ఫిల్టర్ చూడండి, దీనికి బొడ్డె దీంట్లోనే ఫిక్స్ అయి ఉంటుంది. ఇంకొక మోడల్ నా దగ్గర ఉంది, అది ప్రజెంట్ ఇవి ఇంత ముందుకు లేకుండా ఇప్పుడే వచ్చినాయి మళ్ళా. లహారా డీజిల్ ఆయిల్ ఫిల్టర్ అండి ఇది. అట్లనే వచ్చేసి సూపర్ ఏసీ, సూపర్ వచ్చేసి side mirrors, Tata Ace, super Ace, Maximo ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి super Ace, Tata super Ace. ఇది వచ్చేసి దీంట్లో రైట్ లెఫ్ట్ పెద్ద ఉంటుంది. అలాగే టాటా ఏసీకి వచ్చేసి దాంట్లో కూడా లేటెస్ట్ మోడల్, ఓల్డ్ మోడల్ రెండు రకాలు ఉంటాయి. ఆ రెండు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకు టాటా సూపర్ ఏసీ. ఇవి వచ్చేసి Innova diesel filter. Innova diesel filter వచ్చేసి మన దగ్గర షోరూమ్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి. ఎందుకంటే షోరూమ్ వచ్చేసి రేట్ ఎక్కువ ఉంటుంది, అది క్రెస్ట్ అది కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇనోవా ఏదైతే మన షోరూమ్ నుంచి వచ్చిన ఫిల్టర్ వచ్చేసి డీజిల్ ఫిల్టర్ 1600 చిల్లర ఉంది, అది 1650 రూపాయలు ఉన్నది. ఇది మనకు 300లో వచ్చేస్తుంది.
దానికి దీనికి చాలా డిఫరెంట్. కాకపోతే మనం ఇది వేసుకోవడం వల్ల ఎవ్రీ టైం మనం ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఎవ్రీ టైం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది డీజిల్ ఫిల్టరు. అదే షోరూమ్ వేసుకున్నాం అంటే 2 టైమ్స్కి ఒకసారి మనం చేంజ్ చేసుకోవచ్చు. అట్లనే ఐరన్ డీజిల్ ఫిల్టర్ ఇది వచ్చేసి సోఫిమా కంపెనీలో తెప్పించినాం ఇప్పుడు. ఇది వచ్చేసి Swift old model, Swift old model iron filter వస్తుంది, జైలోకి వస్తుంది, రిజ్కి వస్తుంది, షిఫ్ట్ డీజర్కి వస్తుంది. ఓల్డ్ మోడల్కి వచ్చేది అన్ని డీజిల్ ఫిల్టర్ అండి, మీరు చూడొచ్చు. లేటెస్ట్ మోడల్ మళ్ళీ టైప్ 1 టైప్ 2 అని కూడా మళ్ళీ లేటెస్ట్ మోడల్ ఉన్నది షిఫ్ట్కి వచ్చేసి. Diesel filter Tiago diesel filter అండి ఇది, ఓన్లీ టియాగో బండికి మాత్రమే వస్తుంది ఇది. చూడండి టియాగో డీజిల్ ఫిల్టర్, ఈ రెండు పైపులు లెంత్ మీరు చూడొచ్చు, ఈ రెండు పైపులు ఉంటుంది టియాగో డీజిల్ ఫిల్టర్కు. కొద్దిగా రేట్ ఎక్కువనే ఉంటుంది. ఇవన్నీ యూజ్ అండ్ త్రో. ఇదేంటంటే మనం ఎన్ని రోజులు వాడుకుంటాం అన్ని రోజులు వాడుకొని యూజ్ అండ్ త్రో ఉంటుంది. స్కార్పియో ఇది ఈ డీజిల్ ఫిల్టర్ ఏదైతే షిఫ్ట్ చెప్పినామో స్కార్పియోకి వస్తుంది, జైలోకి వస్తుంది, షిఫ్ట్కి వస్తుంది, రిజ్కి వస్తుంది అండి, ఇన్ని బండ్లకు వస్తుంది. ఇది వచ్చేసి మ్యాక్సిమము ఆల్టో వ్యాగనర్ చిన్న బండ్లకు ఆల్మోస్ట్ అన్ని డీజిల్ ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ ఒకటే మీరు చూడొచ్చు సైజులో. K10 వేరే ఉంటుంది, మళ్ళీ కే సిరీస్ వేరే ఉంటుంది. అది లెంత్ చిన్నగా వస్తుంది, ఇది కొంచెం లెంత్ పెద్దగా ఉంటుంది. మళ్ళీ MPF ఏదైతే ఆల్టో 800 MPF ఏదైతుందో 800 బండికి అది వచ్చేసి మనకు కొంచెం పెద్ద ఫిల్టర్ వస్తుంది. అలాగే షిఫ్ట్ ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి 2017 మోడల్ ఒకటి, 2022 మోడల్ ఒకటి వస్తుందండి. ఇవి రెండు రకాలు ఉన్నాయి దీంట్లో, సేమ్ లెంత్ అట్లనే ఉంటుంది. కాకపోతే ఒకటి ఇదేమో 2017 మోడలు, ఇంకొకటేమో కొంచెం లెంత్ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం పెద్ద ఉంటుంది. అది 2010 2022 మోడల్కి వస్తుంది. రెండు రకాలు చూడడానికి ఒకేలా ఉంటుంది, లెంత్ విడ్త్ డిఫరెంట్ ఉంది. అవన్నీ మన దగ్గర ఆల్మోస్ట్ అవైలబుల్ ఉన్నాయి. Mahindra Maximo air filter, ఇది ఓన్లీ మహేంద్ర మ్యాక్సిమోకే వస్తుంది, వేరే బండికి అయితే రాదు. మహేంద్ర మ్యాక్సిమో ఎయిర్ ఫిల్టరు. అట్లనే వచ్చేసి Xcent i20 oil filter, i20, i10, Getz, Elantra, Verna Fluidic, Xcent, i10 diesel కూడా, i10 diesel కూడా వస్తుంది. ఇన్ని బండ్లకి ఇది ఆయిల్ ఫిల్టర్ బాగుంటుందండి. చూడండి ఇది i20 ఇది.
అట్లాగే Swift new model type 2 అని చెప్పుకున్నాం కదా మనం. టైప్ 2 డీజిల్ ఫిల్టర్ ఇట్లా పేపర్గా వస్తుంది చూడండి. ఇది కొంచెం క్వాలిటీ మంచిగా ఉంటుందని మనము దీంట్లో తెప్పించాము. మంచిగా ఉంది దీంట్లో వచ్చే డీజిల్ ఫిల్టర్. అదే షోరూమ్ ఫిల్టర్ అయితే 1200 దాకా ఉంది ఎంజీపీలో. ఇదైతే మనకు తక్కువలో పడుతుంది, ఒక 300లో అయిపోతుందని చెప్పేసి మనము ఈ ఫిల్టర్ తెప్పించడం జరిగింది. ఇది కూడా మంచి క్వాలిటీ బాగున్నది. ఎలంట్రా ఎల్లాక చూపించినాం కదా, లహారా ఆయిల్ ఫిల్టర్ ఇది. అలాగే ఇది వచ్చేసి 6PK 1323, 6PK 1323 belt వచ్చేసి ఇది చాలా బండ్లకి ఎవరు వస్తుంది. ఓల్డ్ బండికి షిఫ్ట్కి వచ్చేసి ఇది ఒకే బెల్ట్ ఉంటుంది. ఓల్డ్ బండికి షిఫ్ట్, షిఫ్ట్ డీజరు, రిజ్, ఎర్టికా కూడా ఓల్డ్ బండికి ఇదే బెల్ట్ వస్తుంది. 6PK 1323. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ అండి. ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి మనకు i10 grand, Xcent petrol బండికి వస్తుంది. i10లో కూడా 3-4 రకాల ఎయిర్ ఫిల్టర్స్ ఉన్నాయి. ఇదేమో పొడుగు ఒకటి వస్తుంది, ఇంకోటి కప్ప టైప్లో ఒకటి ఉంటుంది, కొంచెం లెంత్ వేరేది మన ఆల్టో టైప్లో ఇంకోటి లెంత్ వేరే ఉంటుంది. 3-4 రకాలు మనకు i10లో అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లాక మీకు ఏదైతే చూపించినో నేను ఎయిర్ ఫిల్టరు షిఫ్ట్ 2017 మోడల్ అనేది, అది 17 మోడలు, ఇది వచ్చేసి 22 మోడల్. ఇది మీరు చూసుకోవచ్చు. లెంత్ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం సైజు చిన్నగా ఉంటుంది, విడుతు డిఫరెంట్ ఉంటుంది. అది సన్నగా ఉంటుంది, కొంచెం ఇది ఎడల్పుగా ఉంటుంది. ఇవన్నీ అవే. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ షిఫ్ట్ల బండ్లోకి వచ్చే వరకల్లా చాలా ఎయిర్ ఫిల్టర్ డిఫరెంట్ వచ్చినాయి. పెట్రోల్ బండికి వచ్చేది షిఫ్ట్లో ఒకటే ఒకటి వస్తుంది. అలాగే డీజిల్ బండికి వచ్చే వరకల్లా, సారీ, డీజిల్ బండికి వచ్చేది ఒకటే ఒక ఫిల్టర్ ఉంటుంది. పెట్రోల్ బండికి వచ్చే వరకల్లా ఒక 5 ఫిల్టర్లు చేంజ్ అయినాయి, మోడల్ బట్టి చేంజ్ అయింది. ఇది చూడండి 2023 మోడల్ నీకు వచ్చింది. Swift, Swift Dzire, Baleno, Ertiga, Brezza, బ్రీజాకి రాదు, బ్రీజా న్యూ మోడల్కి వస్తుంది. డీజిల్ బండికి రాదు, న్యూ మోడల్కి వస్తుంది. ఇన్ని బండ్లకు లేటెస్ట్ వచ్చే బండ్లకి మొత్తం ఇదే ఒక్కటే ఎయిర్ ఫిల్టర్ చూడండి, మన పలక లెక్క ఉంటుంది లేటెస్ట్ మోడల్ బండికి. పెట్రోల్ బండికి ఎన్ని ఫిల్టరు ఈ షిఫ్ట్లో మాత్రం చాలా ఫిల్టర్ చేంజ్ అయిపోయినాయి వచ్చేది. ఇది వచ్చేసి మనకు లేటెస్ట్ ఎర్టికా. ఇప్పుడు వచ్చే సిఎన్జి బండ్లకు ఎర్టికా బండ్లకు ఇది వస్తుంది, ఎర్టికా బండికి వస్తుంది. అట్లనే ఇది వ్యాగనారు ఎర్టికా రెండింటికి మ్యాచ్ అవుతుంది చూడండి ఈ ఫిల్టర్. మనకి ఏదైతే ఈ మధ్యలో గ్యాప్ ఉన్నది చూసారా, ఈ మధ్యలో గ్యాప్ చూసుకోవాలి మనకు. ఒక్కోసారి ఫిల్టర్ తీసుకొస్తే బెటర్, ఎందుకంటే సైజులు డిఫరెంట్ ఉంటుంది. ఎర్టికాలో కూడా 3 రకాలు ఎయిర్ ఫిల్టర్లు ఉన్నాయి బండిని బట్టి.
సో ఓకేనా? ఇది ఆల్టో వ్యాగనర్. ఆల్టో వ్యాగనర్ అనేది ఇది వచ్చేసి ఆల్టో వ్యాగనర్. ఆల్టో వ్యాగనర్, ఆల్టో వ్యాగనర్ రెండింటికి ఒకటే వస్తుంది. మళ్ళీ ఇది వచ్చి హీకోది వేరే వస్తుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్లు వస్తుంది. మళ్ళీ మారుతి 800 చిన్నగా వస్తుంది. ఇది మనకు ఇది వచ్చేసి బెలోనో బండికి వస్తుంది చూడండి. బెలోనో డీజిల్ బండికి వస్తుంది. ఇది ఓల్డ్ మోడల్, మీరు చూసుకోవచ్చు. ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఆల్మోస్ట్ కార్లు, ఆల్మోస్ట్ ఫిల్టర్లు, ఎయిర్ ఫిల్టర్ కానీ డీజిల్ ఫిల్టర్ కానీ చాలా ఉంటాయి మన దగ్గర వచ్చేసి. ఇది వచ్చేసి షిఫ్ట్ డీజిల్ది. షిఫ్ట్ డీజిల్ది ఒకటే టైప్. డీజిల్ బండికి, ఎర్టిగా బండికి, రిజ్ బండికి వచ్చేసి డీజిల్కి ఒకటే టైప్ ఉంటుంది, చూసుకోవచ్చు. అట్లానే ఇన్నోవా ఎయిర్ ఫిల్టర్. ఇన్నోవాలో ఎయిర్ ఫిల్టర్ క్రెస్టా వేరుంటుంది, ఇన్నోవా వేరుంటుంది. దీంట్లో వచ్చేసి రెగ్యులర్ది ఇన్నోవాకి వస్తుంది. ఇది ఓల్డ్ ఫార్చునర్ కూడా వస్తుందండి, మనం చూసుకోవచ్చు. అదే క్రెస్టా వచ్చేసరికి క్రెస్టా పొడుగు ఉంటుంది, ఇది వచ్చేసి చిన్నగా ఉంటుంది. ఇది రౌండ్, అది ఎడల్పు ఎక్కువ వస్తుంది, ఇది రౌండ్గా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు Innova air Filter.
ఒకటి I love you.
Video అండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. Thank you so much.